నమస్తే. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కాంచీపురం వకుళ సిల్క్స్ లో ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి with lowest prices and quality is our predominance. So అందరూ విజిట్ చేయండి, చూస్తే మీకే తెలుస్తుంది ప్రైసెస్ ఎంత తక్కువ ఉంటాయో. Thank you అందరికీ.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేణుస్వామి గారికి, అలాగే వేదిక మీదకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మరి అలాగే సినీ తార నిధి అగర్వాల్ గారు, మరి అలాగే మన పుష్ పుష్ప సినిమాలో కూడా నటించారు దివి, పుష్ప సినిమాలో కూడా నటించారు. ఇంకేదో నెక్స్ట్ కూడా చాలా సినిమాల్లో రాబోతున్నారు. మరి బేబక్క, బేబక్క అంటే మీకు తెలుసు అందరికీ. మరి ఈరోజు ఈ గొప్ప కార్యక్రమం kanchipuram vakula silks, రాజకీయాల్లోనే ప్రతినిత్యం గడుపుతున్నటువంటి మేము ఒక వ్యాపారం ప్రారంభించాలంటే ఆ వ్యాపారవేత్త ఎవరన్నది ముందుగా తెలియదు, వ్యాపారం ప్రారంభించిన తర్వాత తెలుస్తుంది. మా పరిస్థితి ఏంటంటే ప్రారంభించక ముందే మేమేంటో మీకు తెలుసు. మరి దువ్వాడ శ్రీనివాస్ మాధురి కలిపి ప్రారంభించినటువంటి ఈ kanchipuram vakula silks, మరి పట్టు సిల్క్స్ పైన మరియు స్టోర్ ప్రారంభించారు కదా, మరి వీళ్ళు ఎలా ఉంటుంది? ఇలాంటి స్టోర్స్ చాలా ఉన్నాయి కదా, హైదరాబాద్లో కాదు రెండు రాష్ట్రాల్లో చాలా ఉన్నాయి. మరి మా ప్రత్యేకత ఏంటి? ఆ ప్రత్యేకత ఏదో ఒకటి ఉండాలి, ఉంటేనే ఆ వ్యాపారానికి ఒక అందం. నేనైతే ఒకటే ఆలోచించాను, నిత్యం ప్రజలతో సంబంధం ఉన్నటువంటి నాకు ప్రజలంటే ఏంటో నాకు తెలుసు. వారిని ఏ రకంగా గౌరవించాలో, ఏ రకంగా సంతృప్తికరంగా వారిని పంపించాలో నాకు తెలుసు. ఆ అనుభవంతోనే, మరి రాజకీయ అనుభవంతోనే వ్యాపారంలో కూడా ప్రజలకు మేలు చేసే విధంగా పట్టు సిల్క్స్ మాదిరికి చాలా ఫ్యాన్ ప్యాషన్ ఎక్కువ, చాలా అనుభవం ఎక్కువ, డిజైనర్స్ పట్ల కూడా చాలా అనుభవం ఉంది. మరి వ్యాపారం చేస్తే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, మరి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, ఎంతో మందికి మనం సహాయపడవచ్చు. ఆ ఉద్దేశంతో మనం నేను ఇది ప్రారంభించాలని నేను అనుకుంటున్నాను, మీరు నాకు సహకరించండి అంటే తప్పకుండా చేద్దాం, దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెడదామని చెప్పి kanchipuram vakula silks పేరుతో స్టార్ట్ చేసాం. మరి వకుళామాత, వకుళామాత గురించి వకుళామాత పేరే పెట్టడానికి కారణం ఏంటంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి తల్లి.
మరి ఆమె గత జన్మలో యశోదాదేవి, ద్వాపరయుగంలో యశోదాదేవిగా పుట్టినటువంటి యశో వారికి శ్రీకృష్ణుడికి ఎన్నో వివాహాలు జరుగుతాయి. ఏ వివాహ వేడుకలో కూడా ఆమె ఉండరు. కాబట్టి ఆమెకు ఒక కోరిక ఉంటుంది, నా కొడుకు ఒక పెళ్లిలో నేను ఉండాలి, పెళ్లి చేయాలని. అప్పుడు కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, కలియుగాంతంలో వకుళామాతగా మీరు జన్మిస్తావమ్మా, నీ కోరిక నెరవేరుతుంది, తప్పకుండా నువ్వు నాకు పెళ్లి చేస్తావని. ఆ సందర్భంలో వెంకటేశ్వర స్వామి ఒక సందర్భంలో వైకుంఠం నుంచి కిందకు వచ్చి ఆయన ఆ ఏడు కొండల్లో ఓసారి ఓ కుటీరంలోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక వృద్ధ మాత ఉంటారు, ఆమె వకుళామాత. ఆ వకుళామాతను కలిసి గత జన్మ విశేషాలను చెబితే అప్పుడు వకుళామాత శ్రీనివాసుడని పేరు పెట్టారు వెంకటేశ్వర స్వామికి. శ్రీనివాసుడని పేరు పెట్టి ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతికి ఇచ్చి వివాహం చేశారు. అయితే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, వకుళామాతకి వివాహ వేడుకలు, సాంప్రదాయాలు ఈ సృష్టికి చాటి చెప్పిన, ఎలా జరగాలో చాటి చెప్పినటువంటి మహా అమ్మవారు. మరి ఆ అమ్మవారు సాక్షిగా ఆ పేరే పెట్టుకుంటే మరి శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడిగా వస్తే శ్రీనివాసుడికి ఆకాశరాజు కుమార్తెకి పద్మావతికి ఇచ్చి వివాహం చేయాలని చేయాల్సిన సందర్భంలో ఆ వియ్యంకులతో ఎలా ఉండాలి, పెళ్లి కూతురు ఎలా ఉండాలి, పెళ్లి కొడుకు ఎలా ఉండాలి, వివాహానికి డబ్బు కావాలి కదా, అప్పు చేయాలి. కుబేరుడి దగ్గర అప్పు చేసి ఆ కుబేరుడి దగ్గర చేసిన అప్పే ఈ రోజు వరకు వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడిగా తీర్చుతున్నారు. కలియుగంలో ఆయన కలియుగాంతం వరకు తిరుపతిలో నిలవై మనందరికీ ఆయన ఆశీర్వదిస్తున్నారు, మనందరికీ నడిపిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి. మరి ఆ స్వామి తల్లిగా వకుళామాత పేరు పెడితే కాంచీపురం అంటే పట్టుకి ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే నెలవైంది. కాబట్టి కాంచీపురంలో పట్టు, అలాగే బెనారస్లో, కలకత్తాలో, బెంగళూరులో, సేలంలో, ధర్మవరంలో, అలాగే యవళ, యాడికి ఇలాంటి ప్రాంతాలకు మేము వెళ్ళి గత ఆరు నెలల నుంచి మగ్గందారుల వద్దకే నేరుగా వెళ్ళి మగ్గందారుడి దగ్గర నేను గమనించింది ఒకటి, మగ్గందారుడు కూలి పని చేస్తున్నాడు, కూలివాడిగానే మిగిలిపోతున్నాడు, అతనికి ఏమీ రావట్లా, ఎంతో కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయనకి న్యాయం చేయాలని ఆలోచించి అక్కడ సేకరించిన వస్త్రాల్ని మరి ప్రతి వినియోగదారుడికి సరసమైన ధరకు ఇవ్వాలన్నది మా ఉద్దేశం. రీజనబుల్ ప్రైస్, పది రూపాయలు ఖరీదుంటే వంద రూపాయలకు అమ్ముతున్నారు. అలా కాదు, ఖర్చులన్నీ పోగా నాణ్యమైన ధరకి రీజనబుల్ ప్రైస్కి అందించాలని నాణ్యతే ప్రాధాన్యతగా ఈ ప్రా ఈ వస్త్రం ఈ ఈ కాంచీపురం వకుళ సిల్క్స్ ప్రారంభించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరి సమక్షంలో ఈ రోజు ప్రారంభమవుతుంది. ఈ హైదరాబాద్లో మరో ఆరు బ్రాంచెస్ కింద కూడా ప్లాన్ చేస్తున్నాం. జ్యువెలరీ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. మరి దీన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలని చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన చీఫ్ గెస్ట్ నిధి అగర్వాల్, మరి దీప్తి గారు చెప్తారు.
ఇక్కడికి వచ్చేసారు. సో ఒక్కసారి ఆవిడని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేద్దాం. వకుళ సిల్క్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి నిధి అగర్వాల్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Hello everybody, good morning. <laughs> ఎలా ఉన్నారు మీరందరూ? సో చాలా సారీ సో చాలా హ్యాపీగా ఉన్నారు to be here. Thank you to Mahadevi గారు. Thank you so much for inviting me for the store launch. మీరు చాలా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలి, హండ్రెడ్ ప్లస్ స్టోర్స్ ఓపెన్ చేయాలి. Wishing you all the best and please come here and shop. Thank you so much.